నమస్కారం, జేపీ న్యూస్ కు స్వాగతం.
వెంకటగిరి MLA కురుగొండ్ల రామకృష్ణ వెంకటగిరి పట్టణ బాలికల ఉన్నత పాఠశాలలో టీచర్ సతీష్ బాబు పదవి విరమణ కార్యక్రమంలో పాల్గొన్నారు. ముందుగా పదవి విరమణ చేయుచున్న అములూరు సతీష్ బాబు సన్మాన కార్యక్రమానికి హాజరైన వెంకటగిరి రాజా సాయికృష్ణ యాచేంద్రను మర్యాదపూర్వకంగా కలిసి శాలువాతో సత్కరించారు. అనంతరం అములూరు సతీష్ బాబు దంపతులను సన్మానించి నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో ఉండాలని కురుగొండ్ల రామకృష్ణ వారిని ఆశీర్వదించారు. ఈ కార్యక్రమంలో శ్రీరామదాసు గంగాధర్, పులుకొల్లు రాజేశ్వరరావు, కేవీకే ప్రసాద్, బీరం రాజేశ్వరరావు, పునుగోటి విశ్వనాథం, మంకు ఆనంద్, పలువురు ఉపాధ్యాయులు తదితరులు పాల్గొన్నారు.
ఈనాడు సుదినం. ప్రజలకు వారే సతీష్ బాబు గారి పదవీ విరమణ చేసిన సందర్భంగా మన పాఠశాలకు ముఖ్య అతిథులుగా విచ్చేస్తున్న వారందరికీ స్వాగతం, సుస్వాగతం. నేడు మన పాఠశాల మా వెంకటగిరి శాసనసభ్యులు, స్నేహశీలి, సౌమ్యులు, ప్రజాబంధువు, గౌరవనీయులు శ్రీ కురుగొండ్ల రామకృష్ణ గారిని ఈనాటి సభకు ముఖ్య అతిథిగా విచ్చేయవలసిందిగా వేదికపైకి సాదరంగా ఆహ్వానిస్తున్నాం.
చూడు చూడు చూడు, పట్టుకో పట్టుకో పట్టుకో, చూడు సతీష్ మామా పట్టుకో. సార్ సార్ మీరు చూడండి బాబాయ్ సార్.
చక్కగా పిల్లల్ని బోధిస్తూ వాళ్ళని మోటివేట్ చేస్తూ చక్కగా తన బాధ్యతలు అలాగే వారికి పూల చందన అందించారు. ఈనాడు వారు విచ్చేసినందుకు మేమందరం కూడా చాలా సంగీత సాహిత్యాలు వారికి రెండు నేత్రాలు గేయకాలను అలవోకగా సృష్టించి సాహితీ ప్రపంచంలో ఉత్తమ ప్రతిభావంతులై ఎన్నో అవధాన బాటలు వేయుటకు పునాదులు వేసిన వారు సౌమ్యులు, స్నేహశీలులు, ప్రాతస్మరణీయులు, గౌరవనీయులు రాజేంద్ర గారిని ఈనాటి సభకు ముఖ్య అతిథిగా విచ్చేయవలసిందిగా గారిని శాలువతో సన్మానించుకుంటున్నాము. అలాగే వారికి మా పాఠశాల తరఫున పూలచందన అందిస్తున్నారు మా హెచ్ఎం మేడం గారు. సతీష్ బాబు గారు కూడా వారికి సన్మానం చేసి వారి విలువైన సమయాన్ని మాకు కేటాయించి వారు వచ్చినందుకు మా పాఠశాల సిబ్బంది తరఫున, ఉపాధ్యాయుని ఉపాధ్యాయుల తరఫున.
మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. కోరుతున్నాము. వచ్చిన వారందరూ కూడా వారి వారి ఆసనాల్లో సుఖాసీనులు కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము. వారిని శాలువాతో సత్కరించి పూల చెండును అందించుతున్నారు. తదుపరి జ్యోతిశ్వరరావు గారు రిటైర్డ్ టీచర్, వీరిని సాదరంగా
అటే పట్టుకో, అటే పట్టుకో.
సురేంద్ర బాబు గారు రిటైర్డ్ టీచర్ వీరిని శాలువాతో సన్మానిస్తున్నారు. తదుపరి పి భాగ్యలక్ష్మి గారు లక్ష్మి గారు రిటైర్డ్ టీచర్. తదుపరి ఎన్ సుబ్రహ్మణ్యం గారు రిటైర్డ్ హెచ్ఎం గారు, ఎన్ సుబ్రహ్మణ్యం గారు రిటైర్డ్ హెచ్ఎం గారు ఉన్నాము.
పట్టుకో. ఇటు చూడమ్మా.
తదుపరి మా స్కూల్ హెచ్ఎం గారైన
అక్క ఇటు చూడకా.
కాలాతీతం అవడం వలన గౌరవనీయులు ఎమ్మెల్యే గారు అలాగే గౌరవనీయులు రామకృష్ణ యాచంద్ర గారు వారి సన్మానాన్ని చేసి జరుగుతున్నారు. తదుపరి కార్యక్రమం ఉన్నది. సతీష్ బాబు గారిని వారి ధర్మపత్ని ఇద్దరిని కలిపి మనందరం ఎవరు వెళ్ళవద్దు, అందరికీ భోజనాలు కూడా ఏర్పాటు చేయబడ్డాయి. కాబట్టి అతిథులందరూ దయచేసి కొంతసేపు ఉంటే తర్వాత మనం.
రాదు.
ఈనాటి సన్మాన గ్రహీత అములూరు సతీష్ బాబు గారికి, ఇచ్చేసిన మీ అందరికీ నా హృదయపూర్వక నమస్కారం. ఇది పేరుకి అములూరు సతీష్ బాబు పదవీ విరమణ సభ, కానీ నాకు ఎందుకు మరో విధంగా కూడా అనిపించింది. ఇంతమందిని ఒక చోట చూసే అదృష్టం కూడా నాకు కలిగింది. దానికి నేను సంతోషిస్తూ ఉన్నదున్నట్టు మాట్లాడటం అలవాటు. ఏం చేస్తాం, మన గ్రామాల్లో గారు నేర్పించింది అదే కదా. కథ కంచికి పోయినా కథ వాసన మిగిలిందని, పాత వాసనలు ఉండనే ఉంటాయి. జన్మతః శరీరం ఉన్నంత వరకు ఆ పూర్వ వాసనలు పరిమళాలు దేహానికి ఉండనే ఉంటాయి. రకరకాల పరిస్థితుల వల్ల కొత్త వాసనలు కొత్త పరిమళాలు సురభించవచ్చు, కానీ ఈ మాటలు మీకు అర్థం తెలియదు. పరిమళించవచ్చు కానీ కానీ కొన్ని మిగిలే ఉంటాయి. ఆయన సతీష్ బాబు గురించి చాలా క్రమశిక్షణ కలిగిన వ్యక్తి. ఇప్పుడు ఆయన విషయం ఒకటి ఇక్కడ ప్రస్తావించుకోవచ్చు మనం. మాకు ఇచ్చిన గిఫ్ట్ పుస్తకం లాంటిది. పుస్తకం తెలిస్తే అది ఎలా పెట్టి లాంటిది. దాన్ని పెట్టి చూస్తే పుస్తకం అందులో సమస్తంగా ఉన్న మళ్ళీ కూడా మనకు కనపడుతుంది. కానీ మా ఖాళీగా ఇచ్చాలేము, మాకేదైనా ఉంటే అంటే పెట్టుకోవచ్చు ఆ పుస్తకాలు. పుస్తకం అలా కనపడుతుంది, కానీ అది మినీ సైజ్ పెట్టి. ఇది చూస్తే ఏమనిపిస్తుందంటే సతీష్ బాబు గారు పుస్తకం మీద సమస్తం మీద ఎంత వారికి అభిరుచి ఉందనో మనం అనుకోవచ్చు. వారు చాలా క్రమశిక్షణ కలిగిన వ్యక్తి, దానికి సందేహం లేదు. ఆయన దగ్గర లెక్కలు రాశాడంటే ప్రపంచంలో ఇంకెవరు రాయలేరు. ఒక ప్రత్యేకమైన విషయం ఎమ్మెల్యే గారు కూడా గమనించారు. ఆయన ఉద్యోగంలో చేరినప్పటి నుంచి ఉద్యోగ విరమణ చేసే వరకు అకౌంట్ ఉంది ఆయన దగ్గర. ఎంత జీతం వచ్చింది, ఎంత ఖర్చు పెట్టాడు, ఎంత టీం ఇచ్చాడు, ఎదురుగా ఉన్న వాళ్ళకి ఏమి ఇచ్చాడు, అది ఉండదులేండి, తనకాన్ని కొనుక్కున్నాడు అన్న విషయాలన్నీ కూడా ప్రస్ఫుటంగా లిఖించబడిన పుస్తకాలు ఉన్నాయి. అందుకే మాకు అటువంటి పుస్తకాలు ఇవ్వకపోయినా పుస్తకం లాంటి ఇరవై లాంటి ఒక డిక్షనరీ, ఆ డిక్షనరీ చూసుకొని మేము వారి క్యారెక్టర్ని చదువుకోవాలి. చాలా ఖచ్చితమైన వ్యక్తి. ఏడులో వేసినా కూడా ఆ రూపాయి తిరిగి వస్తుంది. అంత అంత నిశ్చితమైన పరీక్ష. ఆయనకి లౌక్యం తెలియదు, చాకచక్యం తెలియదు. లౌక్యం చాకచక్యం అంటే ఇక్కడే తిరుగుతున్నారు ఒకరు, వారు కూడా త్వరలో రిటైర్ కాబోతున్నారని విన్నాను. వారే ఏదో ప్రముఖ వ్యాపారవేత్త మునుగోడు సుబ్రహ్మణ్యం గారు అంటారు. వారు కూడా ముప్పై ఒకటి వాళ్ళు రిటైర్ అవుతున్నారట. నేను మాత్రం రాలేనండి, ఎందుకంటే మమ్మల్ని బ్రతకనివ్వరు. కొన్ని వేల మంది వస్తారు, మేమేం వాళ్ళలో చొచ్చుకొని పోగలుగుతాం. అయినా ఇప్పుడు ఆయన గురించి ఎప్పుడు మాట్లాడుకుంటాం ఎమ్మెల్యే గారికి ఎందుకు? సతీష్ మాత్రం చాలా క్రమశిక్షణ కలిగిన వ్యక్తి, దాంట్లో సందేహం లేదు. నేను చెప్తాను, సతీష్ నువ్వు వ్యాపారం చేయి, నువ్వు ఏ మారుమూలు చేసినా నువ్వు రాణిస్తావు. ఇంకొంతమంది ఉన్నారు, వారు నడి వీధిలో అంగడి పెట్టినా కూడా వాళ్ళకి లాస్. లాస్ అనేది ఎక్కడ ఉంటుందంటే మనం చేసే వ్యాపారం, మనకున్న చిత్తవృత్తి, మనకున్న వ్యాపార దక్షత మీద కానీ అది ముందుందా వెనకుండా అనేది కాదు. ఇవన్నీ చాలా మా గురువు గారు సుబ్రహ్మణ్యం గారు చెప్తున్నారు. ఇంకా అంతకన్నా ఎక్కువ చెప్పద్దు. ఈ సందర్భంగా శాసనసభ్యులుగా ఎన్నికైన మేమిద్దరం ప్రప్రథమ వేదిక మీద ఈ రోజే కలుసుకుంటున్నాం కాబట్టి వారికి హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేస్తున్నాను. అందరూ ఎలక్షన్ తర్వాత మనమందరం మనుషులమే, మనకి మనమందరం కలిసి బ్రతకాలి. మనం ఒకరికొకరు సహాయం సహాయం చేసుకుంటూ ఎవరికి ఇబ్బందులు కలగకుండా ప్రజాహితమే పరమార్థంగా మనం సాగిపోవాల్సింది. కాబట్టి ఈ సందర్భంగా ఎమ్మెల్యే గారికి హృదయపూర్వకమైన శుభాకాంక్షలు, పసుపు పచ్చని శుభాకాంక్షలు తెలియజేస్తూ నమస్కారం, శుభం.
పెద్దలు, గౌరవనీయులు, మాజీ శాసన శాసనసభ్యులు, యువతార సృష్టికర్త అయినటువంటి శ్రీ సాయికృష్ణ యాచేంద్ర గారికి, గురువు గారి పెద్దలకి వారికి పాదాభివందనం చేస్తూ, వెంకటగిరి అంటేనే రాజాగారు గుర్తొస్తారు. వారి తర్వాతనే ఎవరు కూడా. నేను చిన్నపిల్లలప్పుడు కూడా వెంకటగిరి అంటే రాజా గారు ఒకప్పటికి ఏదో ఫంక్షన్ చేసేవారు. అన్ని గ్రామాల నుంచి మొత్తం ఇప్పుడు వచ్చేవారు వెంకటగిరికి. చిన్నప్పటి నుంచి అంతా తెలుసు కాబట్టి దాని గురించి చెప్పాల్సినటువంటి అవసరం లేదు. కాబట్టి ఈ అమలూరు సతీష్ పదవి విరమణ కార్యక్రమం చేసినటువంటి సోదరి సోదరులు అందరూ కూడా, పత్రికా సోదరులు అందరూ కూడా పేరు పేరు నమస్కారాలు తెలియజేస్తూ.
ఆయనకి ఆ భగవంతుడు మంచి ఆయుర ఆరోగ్యాలు ఇవ్వాలి. ఇంకా మంచి సలహాలు. రిటైర్ అయిన తర్వాత ముసలి అయిపోతాయి. ఇప్పుడు అరవై సంవత్సరాలకి ముసలి కాదు, ఒకప్పుడు ముసలి అనేవాళ్ళు, ఇప్పుడు డెబ్బై సంవత్సరాలు కానీ ముసలి వాళ్ళు అనేదానికి లేదు. కాబట్టి ఆయన మంచి సలహాలు, సూచనలు ఇంకా ప్రజలకి ఇవ్వాలి, మంచి పేరు తెచ్చుకోవాలని చెప్పని కూడా మనసారా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.